ఈ రోజంతా సగం వీడియో అంతా కూడా న్యాచురల్ సౌండ్స్ తోటి మోత మోగిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వైశాఖ మాసంలో రెండవ శనివారం పూజా విధానం నేను ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నాను విషయాన్ని ఈరోజు ఒక చిన్న వ్లాగ్ ద్వారా మీ అందరూ షేర్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ టైం అయితే ఉంది. అందుకనే నేను ఎర్లీ మార్నింగ్ కూడా ఫైవ్ ఓ క్లాక్ లేసి వాకింగ్ అయితే చేస్తున్నాను. ప్రతిరోజు కూడా ఈ పిచ్చుకల యొక్క సందడిని, ఈ పిచ్చుకలని మీ అందరికి కూడా వీడియో షేర్ చేద్దాం అనుకుంటాను. ఇప్పటికి కుదిరింది. ఈ పిచ్చుకల వెనక ఒక కథ కూడా ఉందండి. ఒక చిన్న స్టోరీ లాగా ఒక వీడియో కూడా షేర్ చేస్తాను ఇప్పుడే మీకు. వాకింగ్ చేయడానికి the best place అండి మా ఇంటి దగ్గర. చాలా బాగుంటుంది. చక్కగా నేచర్ అంతా కూడా ఆస్వాదిస్తూ చక్కగా వాకింగ్ అయితే ప్రతిరోజు చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నవి ఇవన్నీ కూడా పామాయిల్ చెట్లు. మీరు ఎంతమందికి పామాయిల్ చెట్లు తెలుసు అనే విషయం కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా పామాయిల్ తోట. ఈ పామాయిల్ తోటలో అయితే రావి చెట్టు ఆకులు కొద్దామని చెప్పి వచ్చాను. వైశాఖ మాసంలో రెండవ శనివారం వేళ రావి ఆకు దీపాన్ని వెలిగించడానికి రావి ఆకులు కొద్దామని వచ్చాను. నేను మొదటి శనివారం కూడా రావి ఆకు దీపాన్ని వెలిగించాను. అప్పుడు కూడా ఇక్కడికే వచ్చి రావి ఆకులు కోసాను. ఇక్కడ పామాయిల్ చెట్లను గమనించినట్లయితే ప్రతి చెట్టులో కూడా ఏదో ఒక మర్రి చెట్టు, రావి చెట్టు లేదా మేడి చెట్టు ఇవన్నీ కూడా వచ్చాయండి. ఇక ఇంటికి వచ్చి ఇంట్లో ఏదో చిన్న చిన్న పనులు చేసుకునేటప్పటికి ఆరున్నర సమయం అయింది. ఆరున్నర సమయానికి ఇంట్లోకి ఎండ చూసారా, బెడ్రూమ్లో దాకా వెళ్ళిపోతుందన్నమాట. వైశాఖ మాసం మొదలైన తర్వాత అక్షయ తృతీయ నాడు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు పెద్ద తిరుపతి నుంచి నా కోసం ప్రసాదం అయితే పంపించారండి. నేనైతే అలాగే ఫీల్ అవుతున్నాను. అక్షయ తృతీయ నాడే ప్రసాదం కూడా వచ్చింది. మా తమ్ముడు వాళ్ళు పెద్ద తిరుపతి వెళ్ళారండి. వచ్చేటప్పుడు ప్రసాదం నాకు చిన్న గిఫ్ట్ కూడా తీసుకువచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. గిఫ్ట్ కన్నా స్వామివారి ప్రసాదం అయితే ఇంకా సంతోషాన్ని ఇచ్చింది. ప్లాస్టిక్ పువ్వులతో ఉన్నటువంటి దండ చూసారు ఎంత ఒరిజినల్గా ఉందో, చాలా బాగుంది కదూ. సడన్గా చూస్తే ఒరిజినల్ ఫ్లవర్స్ ఏమో అన్నంత ఆశ్చర్యకరంగా ఉందండి. చాలా బాగుంది. అల్లికి కానీ చూడడానికి చూడముచ్చటగా అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. అలాగే పెద్ద తిరుపతి నుంచి స్వామివారి యొక్క ప్రసాదం అంటే లడ్డు పంపించారండి. ఇక ఈ లడ్డు కూడా ఒకసారి స్వామివారి ముందు పెట్టి మేమందరం కూడా కుటుంబ సభ్యులందరం కూడా ప్రసాదంగా తీసుకున్నాము. వీడియో స్టార్టింగ్లో మీకు ఒక పిచ్చి కథ చెప్తాన్నాను కదా, ఇదిగోండి. అనగనగా ఒక రోజున అక్షయ తృతీయ పూజ కోసం అని చెప్పి కనకాంబరాలు కొద్దామని కనకాంబరాల చెట్లో నేను చేయి పెట్టి పూలు కోస్తుంటే పక్షి గూడు కనిపించిందండి. అందులో గుడ్డు ఉంది కానీ పెట్ట మాత్రం లేదనమాట. అలాగే గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళి గోరింటాకు వద్దామంటే అక్కడ కూడా ఇలా చక్కగా అల్లి అందులో పెట్ట అయితే రెండు గుడ్లు పెట్టి పొదుగుతుంది. వీడియో స్టార్టింగ్లో పిచ్చుకలన్నీ కూడా చూపించాను కదండి. ఆ పిచ్చుకలన్నీ కూడా ఇలా చెట్లు ఎక్కడ కనిపిస్తే అక్కడ చక్కగా గూడది కట్టుకొని గుడ్లు పెట్టి పొదుగుతున్నాయి. అక్షయ తృతీయ నాడు నుంచి మేము చూస్తున్నాము కనకాంబరం చెట్లో కూడా ఇలా గూడు కట్టి గుడ్డు అయితే పెట్టింది కానీ అక్కడ పెట్ట మాత్రం రావటం లేదు. మా అత్తయ్య గారు ఏమన్నారంటే, ఆ గోరింటా చెట్టు దగ్గర అయితే పెట్ట పొదుగుతుంది కదమ్మా, ఈ గుడ్డు తీసుకువెళ్ళి అందరూ పెట్టేస్తే ఏం జరుగుతుందో చూద్దామన్నారు. నేనైతే ఆ గూడుతో గుడ్డుని తీసుకువెళ్ళి ఆ గుడ్డుని తీసుకువెళ్ళి ముందుగా గోరింటా చెట్లో ఉన్నటువంటి గూళ్ళు అయితే పెట్టేశానండి. పిచ్చుకైతే వచ్చి పొదుగుతుంది, పిల్లలైతే మాత్రం మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఈ కథకి పిచ్చుక కథ అనే కన్నా పిచ్చుక గుడ్డు కథ అని పెట్టాలనుకుంటే పేరు. మీరైతే ఈ కథకి ఏ పేరు పెడతారు? ఒక చిన్న కమెంట్ పెట్టండి. ఇక ఉదయాన్నే అయితే రావ్యాకులు కోసుకొచ్చాను కదండి. నేను ఇక స్నానం అది చేసి ఇల్లు అయితే ఊడ్చుకున్న తర్వాత ఏడున్నర సమయానికి అయితే పూజను మొదలు పెట్టుకుంటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇక ఎనిమిదిన్నర లోపు అయితే పూజను పూర్తి చేసుకున్నాను. ఒక కొత్త పని స్టార్ట్ చేయడం వల్ల రోజువారీ పనులు అయితే కొద్దిగా ఆలస్యం అయిపోతున్నాయి. అలాగే పూజకు కూడా ఆలస్యం అయిపోతుంది అనమాట. ఇక రావి ఆకులు అయితే చక్కగా అలంకరణ చేద్దాం, స్వామివారి నామాలు పెడదామని చెప్పి అనుకుని ఇలా అష్టగంధంతో నిండుగా అలంకరణ చేశానండి. గోవిందనామాలు వేశాను. ఇక ఈ విభూది బొట్లతోని కుంకుమ బొట్లతోని ఇలా నాకు నచ్చినట్లుగా వచ్చినట్లుగా అందంగా అలంకరణ అయితే చేస్తున్నానండి. ఏదో విధంగా నిండుగా అలంకరణ చేయాలనేది నా ఉద్దేశము కాబట్టి విభూది కుంకుమతోటి ఈ విధంగా అలంకరణ చేస్తున్నాను. చాలా విశేషం అండి, చాలా విశేషమైన దీపారాధన. రావి ఆకు పైన వైశాఖ మాసంలో దీపం పెట్టడం చాలా మంచి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు భక్తి శ్రద్ధలతోటి నమ్మకంతో భగవంతుని పూజించడం ఒక్కటే ఇక్కడ చేయవలసిన పని. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నా కూడా భగవంతుని ముందు మనశ్శాంతిగా దీపాన్ని వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. మన మనసులో ఉన్న కోరిక భగవంతుని ముందు ఉంచినట్లయితే ధర్మబద్ధమైన కోరిక అయితే తప్పకుండా తీరుతుంది. రావియాకు పైన పిండి దీపాన్ని వెలిగించానండి. ఈరోజు శనివారం కదా, శనివారం స్వామివారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు పిండి దీపారాధన చేసినా చాలా మంచిది. లేదా రావి ఆకు పైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి దీపారాధన చేసినా మంచిది. మీలో ఎంతమంది వైశాఖ మాసంలో రావియాకు దీపాన్ని వెలిగించారనే విషయాన్ని కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకు అంటే నేను చెప్తున్న వీడియోస్ మీ అందరూ చాలామంది నచ్చుతూనే ఉన్నాయి. కానీ ఎవరైనా రావియాకు దీపాన్ని వెలిగిస్తున్నారా? వైశాఖ మాసం అంతా వెలిగించినా మంచిదేనండి. ఒకవేళ వైశాఖ మాసం నెల రోజులు పూజ చేయడం కుదరకపోయినా సరే ప్రతి వైశాఖ శనివారం వేళైనా సరే వెలిగించడానికి ప్రయత్నించండి. మొత్తం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వైశాఖ మాసంలో నాలుగు శనివారాలు వచ్చాయి. ఒక్క శనివారం అయినా సరే రావియాకు దీపాన్ని వెలిగించండి.
ఒక పక్కన ఎండ మండిపోతున్నా కూడా ఇలా పిచ్చుకల సందడి వలన మనసుకి ఉపశమనంగా ఉంది. ఈ ఎండ వేడి కూడా తట్టుకోగల శక్తి కూడా వస్తుంది. స్వామివారి ముందు ఇలా మల్లె పువ్వులతోటి గోవిందనామాలు అయితే చదువుతున్నానండి. ఈ పూలు మా పెరట్లో పూచినవి. ఎక్కువ పూలు పోయడం లేదు కానీ పది ఒక పదిహేను అలా పూస్తున్నాయి. ఇక మిగతా అక్షంతలు వేస్తూ స్వామివారి ముందు గోవిందనామాలు అయితే చదువుకున్నాను. ఈ రోజైతే ఇల్లంతా ధూపం వేశానండి. చాలా మంచిది. వారానికి రెండు సార్లు ధూపం వేస్తే చాలా మంచిది. కుదరని వాళ్ళు వారానికి ఒక్కసారైనా సరే ఇల్లంతా ధూపం వేయండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోవడానికి ఈ ధూపం చాలా సహకరిస్తుంది. ధూపం వేయడం పెద్ద విశేషం ఏం కాదండి.
గోవింద అని కొలువరే గోవింద గోవింద అని కొలువ.
మనం పూజలో కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదండి. కొబ్బరి పీచును కొద్ది జాగ్రత్తగా దాచుకున్నట్లయితే, కొద్దిగా కొబ్బరి పీసు తీసుకుని కొద్దిగా వేడి చేసినట్లయితే నిప్పుగా మారి వెంటనే కొబ్బరి పీచు అనేది అంటుకుంటుంది. దానిపైన సాంబ్రాణి, గుగ్గిలము లేదా దశాంగం పౌడర్ అయినా సరే వేస్తే చాలా మంచి సువాసన వస్తుంది. ఇంట్లో పూజ పూర్తి చేసుకుని తులసమ్మ వరకు కూడా ముందుగానే దీపం వెలిగిస్తాను కదండి. ఇక నమస్కారం చేసుకుని వంట అయితే మొదలు పెట్టుకున్నాను. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ కూడా ప్రతి శనివారము, ఒక శనివారం అయితే టమాటో పప్పు, మరొక శనివారం అయితే సాంబారు, మరొక శనివారం ఆనపకాయ పప్పు, లేదంటే గోంగూర పప్పు, ఇది ఏదో రకమైన పప్పు కానీ సాంబారు కానీ ప్రతి శనివారం కూడా మా ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది. మీలో ఎంతమందికి టమాటా పప్పు అంటే ఇష్టం లేదా సాంబార్ అంటే ఇష్టమా అనే విషయాన్ని చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. పప్పు టమాటా వండేటప్పుడు కానీ లేదా సాంబారు కానీ తినేటప్పుడు కమ్మగా ఉండాలంటే మాత్రం మనం తాలింపు వేసేటప్పుడు వెల్లుల్లిపాయి, ఇంగువ, కరివేపాకు చాలా కమ్మనైన టేస్ట్ని ఇస్తాయి. నేను ఈరోజైతే మాత్రం పప్పు టమాటా తాలింపు పెట్టేటప్పుడు కరివేపాకు మర్చిపోయాను. వీడియో తీసే కంగారులో తాలింపు మాడిపోతుందని చూసుకుంటూ కరివేపాకు అయితే వేయలేదండి. అయినా మళ్ళీ నేను తాలింపు కోసం కొద్దిగా నూనె వేసి కరివేపాకు వేసి వేయించి నేను పప్పు టమాటాలు అయితే మర్చిపోకుండా మళ్ళీ వేశాను. ఏంటి అరటి చెట్టు చూపించకుండా అరిటాకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఈ మధ్యకాలంలో వన్ is to four అంటే ఒక పొట్టు మినపప్పుతోటి నాలుగు ఇడ్లీ రవ్వ పోసి ఏ విధంగా మెత్తనైన ఇడ్లీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనే విషయాన్ని ఒక వీడియో పెట్టున్నానండి. మీలో చాలామందికి నచ్చింది కాబట్టి మంచి మంచి కమెంట్స్ ద్వారా నన్ను చాలా మోటివేట్ చేశారు. Thank you so much అండి. ఇంకా మీలో ఎవరైనా సరే ఆ వీడియో చూడనట్లయితే ఒకసారి వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మూడు రోజులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పిండి పాడవదండి, ఫ్రెష్గానే ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా వీడియో మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి, మీకు కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. ఇంట్లో పిల్లలు ఇడ్లీ తినమని మారం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఇడ్లీ తినాలని అనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటాయండి. ఇక ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్కారం.